హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోలో చూపించినట్లుగా కొబ్బరి బర్ఫీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. కొబ్బరి బర్ఫీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తగా ఇలా ఒకసారి కొబ్బరి బర్ఫీని ట్రై చేయండి. మీరు ఎప్పుడు కొబ్బరి ఉన్నా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బర్ఫీ ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. బర్ఫీ తయారు చేసుకోవడానికి ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా మిగలకుండా అంతా చక్కగా నలిగిపోతాయి. మీరు కావాలనుకుంటే కొబ్బరిని తురుముకుని కూడా తీసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి ఎంత వచ్చిందో కొలుచుకుని తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను బర్ఫీ చేయడానికి. మనం ఎంతైతే కొబ్బరి తురుముని తీసుకున్నామో అంతే క్వాంటిటీలో శనగపిండిని కూడా తీసుకోవాలి. ఈ రెండు ఈక్వల్గా తీసుకోవాలి. ముందుగా కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి శనగపిండిని వేసుకుని సన్నటి సెగ మీద మాడకుండా శనగపిండి మంచి వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా శనగపిండిని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుంటే బర్ఫీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా దోరగా వేయించుకున్న శనగపిండిని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిని ఒకసారి వాష్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఇందులోకి మనం తీసుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుని పచ్చి వాసన పోయే వరకు నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరిని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుదైతే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పంచదారను తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు చిక్కటి పాలను తీసుకోవాలి. ఇలా పాలు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకుంటే ఇక్కడ పంచదార అంతా ఇలా చక్కగా కరిగిపోతుంది. ఇందులోకి ఒక కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యి వేసాను, అందుకు కలర్ ఇలా కొద్దిగా పసుపు రంగులో ఉందండి. మీరు ఏ నెయ్యినైనా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి అలాగే పంచదార పాలు ఇవన్నీ చక్కగా కలిసిపోయాయి. అలాగే పంచదార కూడా మొత్తం ఇలా కరిగిపోయింది కదా. ఈ స్టేజ్లో ఇందులోకి వేయించి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ ఇలా ఉడికించుకుంటూ ఉంటే కాసేపటికి ఇలా కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకోవాలి. పంచదార యాలకులు కలిపి మిక్సీ పట్టుకున్న పొడండి, ఈ పొడిని వేసుకోవాలి. బర్ఫీ చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి మాడకుండా ఇదంతా చక్కగా దగ్గరగా అవుతుంది. ఇందులోకి చిటికెడు వంట సోడా వేసుకుంటే బర్ఫీ గుల్లగా వస్తుంది. ఇలా దగ్గరగా అయిపోయింది కదా, సో పాన్ నుంచి మనకి సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా స్వీట్ కలర్ మారిపోయింది, మంచి కలర్ వచ్చేసింది. అలాగే పాన్ నుంచి కూడా మనకి స్వీట్ అనేది ఇలా సెపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగానే ప్లేట్కి నేతిని ఇలా రాసుకుని పక్కన పెట్టుకున్నాను, ఈ ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఏదైనా ప్లేట్ కానీ డబ్బా మూత కానీ తీసుకుని కొద్దిగా నేతిని ఇలా రాసుకుని బర్ఫీని ఇలా సెట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా సెట్ చేసుకుంటే మనకి చక్కగా సెట్ అయిపోతుంది. ఇక్కడ బర్ఫీ పూర్తిగా చల్లారలేదు, కొద్దిగా గోరువెచ్చగానే ఉంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తీసుకుని కావాల్సిన షేప్లో ముక్కలుగా ఇలా షేప్ ఇచ్చేసుకోవాలి. ఇక్కడ చల్లారిన తర్వాత మనం పీసెస్ని తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, కొబ్బరి బర్ఫీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొబ్బరి, నెయ్యి, పాలు ఇవన్నీ వేసాం కదా, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ఒకసారి కొబ్బరి బర్ఫీని ఈ కొలతలతో ఈ టిప్స్తో తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా తీసుకుంటే పీసెస్ అనేవి ఇలా చక్కగా వచ్చేస్తున్నాయి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి కొబ్బరి బర్ఫీ. ఈ కొబ్బరి బర్ఫీ అయితే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటాయి ఈ పీసెస్ అనేవి. Thanks for watching friends. Bye bye.